ఇప్పుడు మీరు వచ్చే టైంకి ఆల్రెడీ ఎంట్రీ అయిపోయిందా? కాదు కాదు, నందిని పోయేపాటి మొత్తం పోయాడు. ఇక్కడ మనం వచ్చి ఉపయోగం లేదు. మేడం, కలెక్టర్ గారు కూడా పోయారు.
ఇప్పుడు మీరు వచ్చే టైంకి ఆల్రెడీ ఎంట్రీ అయిపోయిందా? కాదు కాదు, నందిని పోయేపాటి మొత్తం పోయాడు. ఇక్కడ మనం వచ్చి ఉపయోగం లేదు. మేడం, కలెక్టర్ గారు కూడా పోయారు.
తప్పే ఉంది మేడం.
సెకండ్ ఇయర్ ఉంది.
పాల్వంచలోని నెహ్రూ నగర్లో రహదారి నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ రహదారి నిర్మాణానికి గత 10 రోజుల క్రితం కంకర తోలి ఇలా రోడ్డు మీద వదిలేశారు. దీంతో చూడొచ్చు, మనకి ప్రజలు, వాహన చోదకులు ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారు మనం గమనించవచ్చు. చూడొచ్చు, KLR degree college, junior college సమీపంలో ఉన్నటువంటి ఈ రహదారి మీద పోసిన కంకర కుప్పల మూలంగా వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఇదేం రోడ్డు?
వందలాది మంది విద్యార్థులు ఈ కళాశాలకు వస్తుంటారు. ఈ పక్కనే ఉన్నటువంటి నారాయణ స్కూల్ కూడా విద్యార్థులు అధికంగా వస్తూ ఉంటారు. నిత్యం వందలాది మంది రాకపోకలు సాగించే ఈ రహదారి పైన పోసిన కంకర కుప్పల మూలంగా ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితి నెలకొంది. చూడొచ్చు, కంకర మొత్తం కూడా రోడ్డు మీద పరిచి ఉన్న పరిస్థితి నెలకొంది. విద్యార్థులు, వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. చూడొచ్చు, ఇప్పటికైనా అధికారులు ఈ కంకర కుప్పను తొలగించాలని చెప్పేసి విద్యార్థులు కోరుతున్నారు. ఇంటర్మీడియట్ పరీక్షలు కూడా ప్రారంభమైన నేపథ్యంలో సుమారు 400 మంది విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ పరీక్షలు రాస్తున్నారు. ఈ పరీక్షలు రాస్తున్న క్రమంలో వారు ఎంతో హడావుడిగా పరీక్షా కేంద్రానికి రావాల్సి ఉంటుంది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా ఈ కంకర కుప్పల్ని తొలగించి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. పాల్వంచలోని భద్రాచలం జాతీయ రహదారి వద్ద ఇండియన్ పెట్రోల్ బంక్ వద్ద నీరు ఎలా లీకేజ్ అవుతుందో మనం ఒకసారి గమనించవచ్చు. మిషన్ భగీరథ ప్రధాన పైప్ లైన్ పగిలిపోయి నీరు ఇలా వృధాగా పోతా ఉంది. ఒక కాలనీకి సరిపోయేంత నీరు ఇక్కడ నుంచి వృధాగా పోతుంది, చూడొచ్చు. భద్రాచలం జాతీయ రహదారిని ముంచెత్తే విధంగా నీరు ప్రవహిస్తూ ఉంది, చూడొచ్చు మనం. నీటి వృధా కారణంగా ఇక్కడ రోడ్డు కూడా ధ్వంసమైన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. రోడ్డు శిథిలంగా మారిపోయింది, చూడొచ్చు. ఇండియన్ పెట్రోల్ బంక్ చూడొచ్చు మనం. పెట్రోల్ బంక్ పక్క నుంచే నీరు ఎంత వృధాగా పోతుందో చూడొచ్చు. భద్రాచలం జాతీయ రహదారి పక్కనే నిత్యం వందలాది వాహనాలు రాకపోకలు సాగించే ఈ ప్రధాన రహదారి నీటి దారులు మనకి కనిపిస్తూ ఉన్నాయి, చూడొచ్చు. ఇలా వృధాగా పోతుందో మనం గమనించవచ్చు. భద్రాచలం జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి ఈ నీరు రోడ్డు పక్క నుండి ఎలా ప్రవహిస్తుందో మనం ఒకసారి గమనించవచ్చు. సుమారు 200 మీటర్ల ఈ నీరు ప్రవహించి పక్కనే ఉన్న డ్రైనేజీలో కలుస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది, చూడొచ్చు. నీరు ఎంత నీరు వృధా అవుతుందో మనం ఒకసారి గుర్తించవచ్చు. చూడండి, ఇది పాల్వంచలోని ఇందిరా కాలనీ ఈద్గా. ఈ ఈద్గా చూడొచ్చు మనం. ఈద్గా సమీపం నుంచి నీరు ప్రవహిస్తూ ఉంది. చూడండి, నీరు ఎంత పెద్ద ఎత్తున ఇక్కడ నిలబడిందో మనకి కనిపిస్తూ ఉంది, చూడొచ్చు. భద్రాచలం జాతీయ రహదారి పక్కనే నిత్యం వందలాది వాహనాలు రాకపోకలు సాగించే ఈ రహదారి పక్కనే నీరు వృధాగా పోతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ రహదారి గుండానే రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు అనేక మంది జిల్లా స్థాయి ఉన్నతాధికారులు కూడా ప్రయాణిస్తూ ఉంటారు. చూడొచ్చు, నీరు వచ్చేసి ఇక్కడ డ్రైనేజీలో కలుస్తూ ఉంది, చూడొచ్చు మనం. ఇదంతా కూడా భద్రాచలం జాతీయ రహదారి నుంచి ప్రవహిస్తున్న మిషన్ భగీరథ పైప్ లైన్ నీరు వచ్చేసి ఇక్కడ డ్రైన్లో కలుస్తూ ఉంది, చూడొచ్చు.
ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు మిషన్ భగీరథ పైప్ లైన్లకు మరమ్మతులు చేపట్టి ఈ తాగునీటి వృధాని అరికట్టాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ఇందిరా కాలనీలో డ్రైనేజీ నిర్మాణాన్ని మనం ఇక్కడ పరిశీలిస్తూ ఉన్నాం, చూడొచ్చు. పాల్వంచ పట్టణంలో అత్యధికంగా నిరుపేదలు నివాసాలు కొనసాగించే ఈ డ్రైనేజీ నిర్మాణ ప్రదేశంలో మనం చూస్తూ ఉన్నాం. చూడొచ్చు, వెనక నుంచి ఒక రహదారి కనిపిస్తూ ఉంది. ఈ రహదారి పక్కనే మనకు ఒక భవనం కనిపిస్తూ ఉంది. మున్సిపాలిటీ అధికారులు ఇటీవల ఈ రహదారి నిర్మాణానికి లక్షలాది రూపాయలు కేటాయించారు. ఈ కేటాయించిన నిధులతో రహదారుల నిర్మాణంతో పాటు డ్రైనేజీ నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ రహదారికి రెండు వైపులా డ్రైనేజీ నిర్మించారు. మనం చూడొచ్చు, రహదారికి రెండు వైపులా కూడా డ్రైనేజీ నిర్మించారు. డ్రైనేజీ నిర్మాణంలో భాగంగా నీరు పోవటం కోసం మధ్యలో ఒక చెప్టా నిర్మించడం జరిగింది. ఈ చెప్టాను ఒకసారి మనం పరిశీలించవచ్చు. ఈ చెప్టాన్ని రహదారి ఉన్నటువంటి సిమెంట్ రోడ్డును కట్ చేసి ఇక్కడ రహదారి నిర్మించారు. చూడొచ్చు, ఇక్కడ డ్రైనేజీ నిర్మాణం జరిగింది. డ్రైనేజీ నిర్మాణానికి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు అడ్డు వస్తుండటంతో ప్రధాన రహదారిని కట్ చేసి ఇక్కడ డ్రైనేజీ కల్వర్ట్ నిర్మించడం జరిగింది. చూడొచ్చు, అత్యధికంగా పేదల నివాసాలు కొనసాగించే ఈ రహదారి పక్కన ఉన్నటువంటి డ్రైనేజీని ఒకసారి మనం పరిశీలించవచ్చు. భవనాలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రహదారిని మాత్రమే కట్ చేసి ఇక్కడ డ్రైనేజీని నిర్మించిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. చూడొచ్చు, ఇది పాల్వంచ మున్సిపాలిటీ అధికారుల పనితీరు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో తాగునీటి వృధాని ఒకసారి మనం పరిశీలించవచ్చు. పాల్వంచ పట్టణంలోని ఇందిరా కాలనీలో రహదారి పైనుంచే నీరు ప్రవహిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మిషన్ భగీరథ నీటిని ఎలా వృధా చేస్తున్నారో మనం గమనించవచ్చు. చూడొచ్చు, పాల్వంచలోని ఇందిరా కాలనీలో ప్రధాన వీధులు లీకేజీ నీరు కారణంగా ఎలా దుర్భరంగా కనిపిస్తున్నాయో మనం ఒకసారి చూడొచ్చు. పూర్తిగా లీకేజీ నీరు రహదారిని కమ్మేసి పూర్తిగా కింది ప్రాంతానికి ప్రవహిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. చూడొచ్చు, తెలతెలవారుతుండగానే తాగునీరు ఎలా రోడ్డు మీదకి వస్తుందో ఒకసారి మనం గమనించవచ్చు. ఈ నీటిని పూర్తిగా వదిలేయటం మూలంగా రహదారి మొత్తం కూడా ఇలా బురదమయంగా మారిపోయింది. చూడొచ్చు, చూడండి నీళ్లు ఎలా ప్రవహిస్తున్నాయో, రోడ్డు మీదుగా ప్రవహిస్తూ ఉన్నాయి. చూడొచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచ మున్సిపాలిటీలో గల బాపూజీ నగర్లో ఉన్న తాగునీటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మిషన్ భగీరథ పైప్ లైన్ పగిలిపోయి నీరు ఎంత ధారాళంగా బయటికి ప్రవహిస్తుందో మనకు కనిపిస్తూ ఉంది. చూడొచ్చు, బాపూజీ నగర్లోని ప్రధాన రహదారి ఇది. ఈ ప్రధాన రహదారి గుండా నీరు ధారాళంగా దిగువ ప్రాంతానికి ప్రవహిస్తూ ఉంది. అక్కడ కనిపిస్తూ ఉంది మనకి, అక్కడ అల్కౌసర్ పాఠశాల కనిపిస్తూ ఉంది. అల్కౌసర్ పాఠశాల వరకు ఈ నీరు ప్రవహిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. చూడొచ్చు, నిత్యం ఇక్కడ నీరు ప్రవహిస్తూ ఉన్నా కూడా మున్సిపాలిటీ అధికారులకి అనేక సార్లు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోవటం చెప్పేసి స్థానికులు ఆరోపిస్తున్నారు. చూడొచ్చు, ఇక్కడ స్థానికులు ఉన్నారు. వారి మాటల్లోనే ఎన్ని రోజుల నుంచి నీరు పోతుందో మనం తెలుసుకుందాం.
గతంలో 3 సార్లు మున్సిపాలిటీ గారికి కంప్లైంట్ పెట్టడం జరిగింది. నా నెంబర్ నుంచి వాట్సాప్ కూడా చేశాను, అయినా స్పందించలేదు. నా పేరు మొహమ్మద్ అబ్దుల్ అలీం, బాపూజీ నగర్ నివాసి.